హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. యాక్చువల్గా ఇది వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ అన్నం అయితే రెడీ చేస్తుంది మా అవ్వ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు కూడా అయిపోయింది, పోపు పెట్టాలి పప్పుకి. దీనికన్నా ముందు వచ్చేసి ఏం చేయాలంటే టిఫిన్ చేయాలి. టిఫిన్ అయితే ఈరోజు చేయలేదన్నమాట, ఉప్మా చేసేసుకున్నాము. ఇంకా ఎక్కువ ప్రాసెసింగ్ ఏం కాదు కాబట్టి ఫస్ట్ అయితే అన్నంకి పప్పుకి అయితే పెట్టేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా హనీ హద్విత ఇద్దరు రెడీ అయినారు. మా హనీ అయితే అలిగిందనమాట, ఆమెకు ఒక్కటే కొత్త డ్రెస్ వేసినా నాకు వేయలేదు అని చెప్పేసి. ఆమె ఇంట్లో ఉంటుంది కదా పాతవి అనమాట, పైకి అయిపోతాయని చెప్పేసి వేస్తే ఇంకా ఆమె ఉంచుకొని కూడా ఉంచుకోలేదులేండి. ఇక్కడ అన్నం అయితే తిరువాత పెట్ అన్నం అయితే అయిపోయింది, పోపు అయితే తిరువాత పెట్టేసాను. ఇంక ఉప్మా కూడా రెడీ అయిపోయింది. మా హనీకి తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసినాం అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్. ఇంకా తను స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అన్ని బండ్లు కడుక్కొని స్నానాలు చేసి ఇంకా పిల్లోడికి స్నానం చేయించి ఇంకా పడుకొని వాడు పడుకోబెట్టి లోపల ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర పన్నెండు అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు మేము తినేసి ఇది ఇది అనే లోపల ఇంకా ఒకటి గంట అవుతుంది అనమాట. ఇంక శుక్రవారం సోమవారం అయితే అట్లానే అవుతూ ఉంటుంది. ఇక్కడైతే మిగిలిన అంట్లన్నీ అయితే కడుగుతున్నాను అని చెప్పా కదా, మన హనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసే ప్రాసెస్ అని చెప్పేసి. ఈరోజు వచ్చేసి పూజ చేసేసుకోవాలి. అది కాక మొంటది లమాస అని చెప్పి ఉండే అనమాట. అందుకోసమే స్వీట్ చేయాలని చెప్పేసి పెసరపప్పు పాయసం అయితే చేసేస్తున్నాను. అసలు నేను చేసినట్టు మాత్రం చేయండి కానీ బట్ ఇట్లా కొంచెం నెగ్లెక్ట్గా చేయకండి. ఫస్ట్ అయితే పెసరపప్పునైతే మిక్సీ కుక్కర్లో పెట్టేసి నేనైతే ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. అవి బ్యాళ్ళు ఉడికిన తర్వాత ఇంకా దాంట్లోకి మా అవ్వ ఒక గ్లాస్ చాలేమో ఎవరు తింటారని చెప్పేసి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ అయితే ఉప్మా రవ్వ అయితే వేసుకున్నాం అనమాట. ఈ ఉప్మా రవ్వ వేసి నేను కలుపుకోకుండా అట్లే పెట్టేసినాను. అది చేసి చేయడం వల్ల అది ఉంట్లయితే కట్టింది. సో అట్లా కలిపింటే బాగుండేది, మీరు కలుపుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ బెల్లం వేసేసి ఇంకొంచెం నెయ్యి, దాంతోపాటు పాలు కొబ్బరి అయితే వేసేసి పాలు కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే పాలు అయితే ఏం పోసుకోలేదు, కొబ్బరి అయితే వేసేసుకొని కలిపేసుకొని దేవుడికి అయితే పెట్టేసుకొని నైవేద్యం పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత టిఫిన్ చేస్తాము. ఈరోజు అమావాస్య అని చెప్పేసి నిమ్మకాయ వచ్చేసి గడపకు పెడతాము. అలా నిమ్మకాయ పెట్టడం వల్ల మంచిది అంటారు, ఇంట్లో ఉన్న చెడు దోషాలన్నీ పోతాయి అంటారు కదా. మళ్ళీ మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ మేమైతే నమ్ముతాము. ఫస్ట్ అయితే మర్చిపోయినాను పెట్టడము. సో అందుకోసమే మళ్ళా పూజ దుంకటిలంతా అంటించిన తర్వాత మర్చిపోయినాను అని చెప్పేసి మళ్ళీ అది కట్ చేసి అది కుంకుమ పసుపు అంటించేసి అక్కడైతే పెట్టినా అనమాట. మళ్ళీ మీరు నమ్ముతారో లేదో, మేమైతే ఉంటే గ్యారంటీ మా మా దగ్గర అవైలబుల్లో ఉంటే నిమ్మకాయ అయితే పెట్టుకుంటాం అమావాస్య రోజు. ఇంకా పూజ అయిపోయింది. ఇంకా అంతలోపల అవ్వ అయితే స్నానం చేసి వచ్చేసింది. ఇంకా అవ్వ స్నానం చేసి వచ్చిన తర్వాత మేమైతే ఇంకా టిఫిన్ చేసే చేద్దామని చెప్పేసి ఇది చేశాను. అవ్వ స్నానం చేసి వచ్చే లోపల నేనైతే ఇంకొంచెం తలకాయ అయితే ఆరలేదనమాట. ఇంక పూజ చేసినాం కదా, నెత్తి అయితే ఎదిరించుకొని ఇంకా కొంచెం అలా క్లిప్ అయితే పెట్టేసుకొని టిఫిన్ అయితే చేసేస్తున్నాము. అదే పొద్దున్న చేసుకున్నాం కదా ఉప్మా, అదైతే తింటున్నాను అనమాట.
ఇంక మా అన్నము ఉంది, పప్పు ఉంది కదా మా హనీ కోసము. నేను ఇంకా తిందామనే లోపల వీడు చూసేస్తారా, వీడు ఇదే కథ అనమాట. అసలు లేచినాడు అప్పుడే. ఇంక వాని సంకలో వేసుకొని పోయి తినాలని చెప్పేసి ఎత్తుకొని పోయి ఉప్మా అయితే తింటున్నాను. ఇక్కడ ఇంక ఉప్మా తినిన తర్వాత ఏం చేయాలి, హనీని అయితే పిలుచుకురావాలి. ఇంకా చాలా టైం అయితే ఉంది. ఇంక అంత లోపల మా హద్వితకైతే భోజనం చేపించేసి ఇది అయితే చేసేస్తుంది అనమాట. మా హద్విత అట్లా రేమ్స్ పెట్టుకొని ఉంటుంది. ఇక్కడ మా అవ్వ కూడా వచ్చేసింది, ఇద్దరు కలిసి తింటున్నాము ఉప్మా. ఇంక ఈరోజు వచ్చేసి almost two thirty one one అయింది తినే లోపల. సో పూజ అట్లా ఉన్నప్పుడు ఇంక ఇప్పుడు తింటే మధ్యాహ్నం అట్లా తినలేదు, సాయంకాలం ఏదో ఒకటి తింటాము. డైరెక్ట్ evening మా హనీ అయితే స్కూల్ నుండి పిలుచుకొచ్చినాను. పాలైతే పెట్టేసి కాఫీ కాసేసి మా హనీకి ఇచ్చేసి మా హద్వితకి ఇది కూడా ఇచ్చేసిన అనమాట. మా హద్విత చూసారా ఎన్ని యాక్షన్లు చేస్తుందో అసలు. తను ఎందుకు అట్లా ఏడుస్తుంది అనుకుంటున్నారా? చెప్తా చెప్తాను. అక్కడ ముందర ప్యాకెట్ ఉంది, పైన ఉండనమాట. మా హనీ వేసుకొని అక్కడ తీసుకొని పోయిండే. మళ్ళీ వాళ్ళ అక్కకు కూడా వేసుకొని కావాలంటే కావాలని మళ్ళీ తీసుకుపోయి ఇచ్చింది. అది సిస్టర్స్ లవ్ చూసారా ఎంత ప్రేమ ఉందో. మా చిన్నోడైతే ఇప్పుడు లేచాడు, వాళ్ళ అవ్వ అయితే ఉంది. మధ్యాహ్నం అయితే బట్టలు అయితే వేసింటిని స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంక వచ్చే లోపల చూసేసారా మాడం ఉంది, ఆరేలా వద్దా అని చెప్పేసి ఇంక అట్లే తెచ్చి ఆరేసి లక్కీకి అయితే వర్షం అయితే రాలేదనమాట. ఇక అట్లే అన్ని పిల్లల బట్టలు అయితే కింద సైడ్కి అయితే వేసేసుకొని ఇంక అన్ని మా మామ బట్టలు వచ్చేసి అక్కడైతే వేసేసినాను. ఇది వచ్చేసి evening వరకు అనమాట. మధ్యాహ్నం పాయసం చేసి తిని కదా, పిల్లలకి కొంచెం ఎచ్చికి పెట్టి పిల్లలకి వేసి ఇంక మేము కూడా తినలేదు. ఇంక ఉప్మా తినిందా లేట్ అయింది కదా, సో అందుకోసమే పాయసం ఇప్పుడు తినేసి నైట్ అయితే ఇంకా వంకాయ కూర అయితే చేసేసుకున్నాము. వంకాయ కూర చేసుకొని ఇంకా అన్నము వంకాయ కూర దాంతోపాటు చపాతీ అయితే చేసేసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఈరోజు మా అవ్వ మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చింది, అదైతే నేను ఏం క్లిప్ తీయలేదు. సో ఇక్కడైతే ఇంకా అందరు కలిసి భోజనం చేసేస్తున్నాము. పిల్లలకైతే తినిపెట్టేసాను. పొద్దున్న చేసిన పప్పు ఉండే కదా, ఆ పప్పు వేసి అన్నము పెరుగు తినిపెట్టేసి ఇంక అంట్లన్నీ కడిగేసానండి. నైట్ వర్క్ అనమాట ఇది. టూ డేస్ వ్లాగ్ అని చెప్పాను కదా. నెక్స్ట్ డే అందరికీ గుడ్ మార్నింగ్. వచ్చేసా వచ్చేసా ఇంకొక రోజు అయితే వచ్చేస్తాను. నైటే అంట్లు కడగడం వల్ల నాకైతే పొద్దున చాలా ఈజీ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా దాంతోపాటు ఇంక ఈరోజు వచ్చేసి అవ్వ వచ్చేసి ఇవి పెసలు అయితే మిక్సీకి అయితే వేసేస్తుంది. ఇంకా పెసలు బ్యాల్ మిక్సీకి వేసే లోపల నేనైతే పిల్లలకి వాటర్ పెట్టేసి స్నానం అయితే చేపిద్దామని చెప్పేసి వాటర్ అయితే పెట్టేసినాను. ఇక్కడ అవ్వ మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా దాంతోపాటు మా చిన్నోడు చూస్తారా ఇప్పుడే లేచినాడు. చట్నీకి అయితే నేను పెడతాలే అవ్వ అని చెప్తే సరే అని చెప్పింది. ఇంకా తనకి కూడా క్యారేజ్ చేయాలి కదా మా హనీ కోసం అని చిత్రాన్నం అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా ఒక పక్క చట్నీ కూడా రెడీ అయిపోతుంది, చిత్రాన్నం కూడా అన్నం అయితే రెడీ అయింది. ఇంకా చిత్రాన్నం తర్వాత ఒకటే వేయాలి. ఇక అంత లోపలైతే హనీ రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిన తర్వాత ఆమె కోసమని ఇంకా దోశ అయితే వేసేస్తుంది. ఫస్ట్ అయితే అవ్వ ఒక రెండు వేసుకొని పోయింది. ఇంక ఇద్దరు పిల్లలు తినిపిస్తుంటే నేను ఇంకొక రెండు వేసుకోపోయి ఇచ్చేసినాను. ఇంకా అన్నం అయిపోయింది. ఇంకా చిత్రాన్నం పెడదాంలే అని చెప్పేసి నేనైతే చిత్రాన్నం పెట్టినాను. తను క్యారెట్ కట్టాలిగా తను తినే లోపల అని చెప్పి ఎంతసేపు అని చెప్పి చిత్రాన్నంకి అయితే పెట్టేసిన అనమాట. తనకైతే లంచ్ అయితే కట్టేసాను. ఇంకా స్నాక్స్ బాక్స్లో వచ్చేసి చిత్రాన్నము, దాంతోపాటు ముందాలు, ఇంకా యాజ్ యూజువల్ యాపిల్ అయితే ఉంటుంది అనమాట. తను యాపిల్ తింటుంది మామూలు. ఇంకా ఇప్పుడు ఏం సీజన్స్ లేవు కాబట్టి ఫ్రూట్స్ యాపిల్ తప్ప ఇంకేం తీసుకురాము మేము. ఇక బూందాలు ఇక్కడ వచ్చేసి అవి మ్యాంగోస్ కూడా బాగా తింటుంది ఆ పిల్ల. అరటిపండు అయితే పెట్టాలని పెట్టకూడదని చెప్పి పెట్టము, ఎందుకో వాళ్ళ నాన్న పెట్టకూడదు అంటాడు. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే తింటున్నారు మార్నింగ్ చెప్పా కదా. మా అంగ సాక్స్ అంతా రెడీ చేసుకుంది, క్యారీ కట్టేసి తను ముందు పెట్టేసాను. తను ఇంకా షూస్ వేసుకొని అయితే బయలుదేరిపోయింది. తను బయలుదేరిన తర్వాత ఎట్లుంటుందో చెప్పిచ్చేస్తాను చూసారా. ఇక్కడైతే బ్రష్ చేసేసి ఇంకా కొంచెం వాటర్ అయితే తాగింటా అనమాట మార్నింగ్. అది రొటీన్ వచ్చేసి ఇంకొక దాంట్లో ఎప్పుడైనా చూపించేస్తానండి. కొన్ని బట్టలు అయితే అవి ఉండే అవన్నీ అద్దేసింది. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము బ్రష్ చేసేసి ఇక్కడ నేను అవ్వ అయితే తింటున్నాము. తినిన తర్వాత మా చిన్నోడైతే పడుకోండే, ఇంక అట్లే ఇంక ఉయ్యాల్లో వేస్తే ఇదవుతాడని చెప్పేసి అట్లే అక్కడే పడుకోబెట్టేశాను. ఇంకా అక్కడ నేను అవ్వ అయితే తింటున్నాము. మా హద్విత అయితే అప్పుడే తినింది కదా, తింటే మాతో పాటు కొంచెం అలా అలా తింటుంది, లేకపోతే ఇంక అస్సలు ఏమేమి తినదో. తను తింటే మూందాలు లేకపోతే అలా బిస్కెట్ ఏదో ఒకటి అప్పుడప్పుడు అప్పుడప్పుడు తింటూనే ఉంటుంది. ఇంక అందుకోసం ఎక్కువ ప్రెజర్ చేయను. ఇంకా తినిన తర్వాత ఇంకొంచెం పిండి ఉంటే రేపటికి వస్తాలే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా అన్ని అంట్లు ఉన్నాయి, తినేది అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఇవన్నీ అంట్లు కడగాలన్నమాట. ఇంకా అడుగేసుకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే గ్యాస్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత అన్ని సామాన్లన్నీ దాంట్లోకేసి కొంచెం కాఫీ ఉంటే అవ్వకైతే ఇచ్చాను అనమాట. ఇంకా ఇక్కడ గ్యాస్ అంతా క్లీన్ చేసి ఇది చేసి మధ్యాహ్నం కూడా ఏం చేయాలబ్బా అని చెప్పి ఉంటే మధ్యాహ్నంవి ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లోన ఒక పప్పు ఉండింది నిన్న చేసింది, కొంచెం మొన్న అది కొంచెం కర్రీ ఉండింది, ఇంకా అదే మధ్యాహ్నం తిన్నామన్నమాట. కానీ బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి నేను ఇంకా మడుద్దాంలే అని చెప్పేసి ఇది అట్లే పెట్టేసినాను. ఇంకా అవే బయటకు తీసి తింటున్నాము. ఇంక ఇది ఇంతటితో వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేసేయండి. ఇవన్నీ మడతేసి పెట్టేదంతా మీకు నెక్స్ట్ మినీ వ్లాగ్లో వచ్చేస్తుంది అనమాట. Bye, please subscribe to our channel. ఎలా